ీడు కోర్టు వారు కస్టడీకి ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు ఉదయం వంశీ గారిని కంకిపాడు పోలీస్ స్టేషన్కి హనుమాన్ జంక్షన్లో ఉన్నటువంటి కేసు రీత ఇక్కడికి విచారణ కోసం కస్టోడియల్ విచారణ కోసం కంకిపాడు తీసుకొచ్చారని చెప్పి అందరికి తెలిసిన విషయం అది రాత్రి నుంచి శ్వాస అందక ఇబ్బంది పడుతుంటే హాస్పిటల్ తీసుకొచ్చారని టీవీల్లో చూసి టీవీలు అన్నింటిలో కూడా వంశీకి అస్వస్థతగా ఉంది కంకిపాడ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు పోలీస్ స్టేషన్ అని చెప్పి టీవీలో వస్తుంది అనుకుని అందరం పరిగెత్తుకుని వచ్చారు డాక్టర్లను అడిగితే వైద్యం చేస్తున్నామండి ప్రస్తుతానికి ఆక్సిజన్ అవన్నీ ఏర్పాటు చేశాం కొద్దిగా స్టేబుల్ అవుతుంది అంత సీరియస్ అయితే మేమే రిఫర్ చేస్తాం కదండి లేదు ప్రస్తుతానికి అంటే వామిటింగ్ కూడా అయింది అది పోలీస్ స్టేషన్లోనే వామిటింగ్ ఎందుకయి ఉంటుంది వామిటింగ్ ఎందుకైంది అంటే రకరకాల కారణం ఇన్వెస్టిగేషన్ చేయకుండా నేను చెప్పలేను కదండి టెస్టులు చేయాలి చూస్తున్నామని ఒకవేళ అంటే రకరకాల కారణాలతో అంటే కడుపులో ఇబ్బంది అయినా లేదా బ్రెయిన్కి ఆక్సిజన్ తక్కువ అందిన వామిటింగ్ వస్తుంది లంగ్స్లో కంజెషన్ ఉన్నా వస్తుంది రకరకాల కారణాలు ఉంటే ఏదన్నా నేను పొద్దున్న ఇన్వెస్టిగేషన్ చేసి చేసి కానీ చెప్పలేము కారణం ఏంటనేది ప్రస్తుతానికైతే ఆక్సిజన్ అయిపెట్టి ఇంజక్షన్స్ అన్ని చేశాను సెలైన్ పెట్టాను అని చెప్పి చెప్పారు దాని మీద కొంచెం కుదురు పడిందని చెప్పని అంటే పోలీసు వారు కూడా సార్ ఆయన కస్టడీలో ఉన్నారు కాబట్టి మీరు బయటే ఉండాలి కాబట్టి సార్ పొద్దునే వద్దామని చెప్పని అందరం ఆయన శ్రీమతి గారు కూడా ఇప్పుడు వెళ్ళారు పొద్దున్నే మళ్ళీ వచ్చి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటాకని చెప్పని ప్రస్తుతానికైతే స్టేబుల్గా ఉందని చెప్పి డాక్టర్ గారు చెప్పారు వంశీని కూడా దూరం నుంచి చూస్తే కిటికీలో చూస్తే ఆక్సిజన్ అయ్యి పెట్టి ఉన్నాయి సెలైన్ వెళ్తుంది బాగుండాలని కోరుకుని అట్లాగే ప్రభుత్వం వారిని కూడా ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళని కూడా కక్ష ఉంటే సంవత్సరం జైల్లో వేసుకోవాలి కానీ మనిషిని తుదముట్టించేయటానికి లేదా మనిషిని చంపి తద్వారా ఆనందం పొందుదాం అని కనుక పైశాజికి ఆనందం పొందుదాం అనుకుంటే ఇంతకన్నా మీ ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళు మీకే నష్టం మీరే అనేది ప్రజల దృష్టిలో కూడా చూసుకోండి అంటే కేసు మీద కేసు కేసు మీద కేసు కేసు మీద కేసు తప్పుడు కేసులు కొత్తగా తయారు చేసి వాళ్ళు ఇంట్లో గబాలని అనుకోకుండా చుట్టాలు వస్తే అప్పుడప్పుడు అన్ని తెచ్చి ఉప్మా వండినట్టుగా తప్పుడు కేసులు మనం ఉప్మా వండినంత సులువుగా తప్పుడు కేసులు ఎఫ్ఐఆర్లు సృష్టించి కేసుల మీద కేసులు పెడుతున్నారు కానీ ఆరోగ్యం బాగోనప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో బాగోపోయినా కూడా బాగుందని రాయించడం ఇట్లా కస్టడీలు విచారణ అని పేరుతో ఈ రకంగా ఇట్లా చేయటం ఏముంది కస్టడీలు విచ్చిన రెండు వేల తెలుగుదేశం అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పు చేశాడంట అప్పుడేమో సమ్మగా ఉంది చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఇప్పుడేమో దాని మీద పగలు తీసేయాలని అన్నారు ఏది పాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తప్పులు చేశాడంట ఇప్పుడు పగలు తీస్తారని అప్పుడేమో సమ్మగా ఉంది మా ఆలైపు ఉంటే ఇట్లాంటివన్నీ తప్పుడు కేసులతో విచారణ చేసి ప్రజలు హర్షించరు ప్రజలు మంచిగా పరిపాలించంటరా బాబు అంటే వేసిన ఓటు ఎంతమంది వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొట్టడం నడవ లేకుండా చేయటం ఏముంది పోలీసు ఎవడు కొట్టమంటే ఆడ కొట్టే స్థితికి వచ్చి తెచ్చారు మీరు రేపు అయిన తేగుంటుంది బెటర్ అంటే రేపు డాక్టర్ గారు కూడా రేపు కండిషన్స్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ రోజు అంటే రేపు ఉదయానికి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఏం చేయాలి ముందైతే ఇబ్బందికర పరిస్థితి నుంచి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు సో వైద్యాధికారులకు థ్యాంక్స్ చెప్తూ అట్లాగే ప్రభుత్వాన్ని కూడా ఈ రకంగా ఆరోగ్యం పాడైపోయి చంపేసేదానికి ప్రయత్నం చేయటం కూడా ఇది పద్ధతి కాదు మీకు అని చెప్పిన కూడా ఎవరైతే ప్రభుత్వం నడిపి ఎన్ని చోద్యం చూస్తూ ఈ ఉప్మా వాడిని సులువుగా తప్పుడు కేసులు కట్టించే పనిలో ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను కేసులు కట్టుకోవటం వేరు ఆరోగ్యం బాగున్నప్పుడు కనీసం హాస్పిటల్కి తీసుకెళ్లే పరిస్థితులన్నా ఉండాలనేది మా డిమాండ్ ఆరోగ్య పరిస్థితి నిమిత్తం కూడా ఉన్నతమైనటువంటి అవకాశం ఏం సంబంధం ఉంటుంది ఇందులో పోలీసు ఏమన్నా తీసుకొచ్చారు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వాంతై పడిపోగానే తీసుకొచ్చారు కదా కాబట్టి పోలీసులు మనం ఇప్పుడేం ఏం తప్పు పడతాం పోలీసులని తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు ఇక్కడ ఎవరో ఆయన రాజేష్ అని ఎవరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నటువంటి డాక్టర్ ఉన్నారు ఆయన ఇమీడియట్గా చెప్తున్నాడు రెస్పాండ్ అయ్యాను సార్ నేను ఆక్సిజన్ సఫిషియెంట్గా పెట్టాను బాగానే తీసుకుంటున్నారు ఆయన సో పారామెటర్స్ అన్నీ కూడా మెల్లగా స్టేబుల్ అవుతున్నాయి సెలైన్ పెట్టాను దానికి కావాల్సిన మందులన్నీ కూడా పెట్టాను అని చెప్పి చెప్తున్నాడు పడిన తర్వాత ఇప్పుడు మెల్లగా ఇంప్రూవ్ అవుతుంది మళ్ళీ చూస్తానండి నేనైతే నాకు ఈ కేసులు ఈ కక్షలు మాకెందుకు ఉంటాయి సార్ మాకేం అవసరం నేనైతే గారిని శుభ్రం చేయటాకే ప్రయత్నం చేస్తున్నాను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నాడని చెప్పి చెప్తున్నాను